Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job insurance agent. ఈ జాబ్లో మీరు లైఫ్, హెల్త్ మరియు జనరల్ ఇన్సూరెన్స్ పాలసీస్ ఆన్లైన్గా సెల్ చేస్తారు. మీరు క్లయింట్స్ను కాంటాక్ట్ చేసి వారి రిక్వైర్మెంట్స్ అనుసరించి బెస్ట్ సూటబుల్ పాలసీస్ సజెస్ట్ చేయడం, డాక్యుమెంటేషన్ కంప్లీట్ చేయడం, పాలసీస్ ఇష్యూ అయ్యే వరకు ఫాలోఅప్ చేయడం ప్రధాన బాధ్యతలు. Work from Home ఫ్లెక్సిబిలిటీతో మీరు పార్ట్ టైం లేదా ఫుల్ టైంగా పని చేసుకోవచ్చు. వర్క్ అవర్స్ క్లయింట్స్ మరియు లీడ్ జనరేషన్ ఆధారంగా అడ్జస్ట్ అవుతాయి. శాలరీ కమిషన్ బేస్డ్ ఉంటుంది. పాలసీస్ సక్సెస్ఫుల్లీ సోల్డ్ అయిన తర్వాత ఇన్సెంటివ్స్ పొందవచ్చు. న్యూ అప్లికెంట్స్ కోసం ప్రాపర్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. ఇందులో includes insurance products knowledge, online sales process, client handling మరియు డాక్యుమెంటేషన్ మెథడ్స్. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ను ఉపయోగించండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 939. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.